Welcome back to our channel. ఇక్కడైతే నేను ragi aaviri kudumu అయితే చేస్తున్నానండి. ఇక్కడ రాగులు వచ్చేసి నేను ఈ గ్లాస్తో అయితే కొలుచుకుంటున్నానండి. 2.5 గ్లాసులు అయితే రాగులు తీసుకుంటున్నానండి. అదే కొలతతో 2.5 మినప్పప్పు అయితే తీసుకోవాలి. ఎంత తీసుకుంటే అంత మినప్పప్పు. 1, 2, 2.5. ఇవైతే బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక 3-4 సార్లు అయితే బాగా ఇలా చేతితో బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కడుక్కోవాలి. ఇంకా 4 టైమ్స్ కడుక్కున్న తర్వాత అయితే వాటర్ వేసుకొని నానపెట్టుకుందామండి. ఓవర్ నైట్ అయితే నేను ఇక్కడైతే నైట్ అయితే నానపెడుతున్నా. అలాగే మినప్పప్పు కూడా ఒక 3 సార్లు అయితే వాష్ చేసుకోవాలండి. ఇక్కడ ఇంకా 2 అయితే ప్లేట్ ముచ్చుతున్నానండి. ప్లేట్ ముచ్చుకుంటున్నా, నానబెట్టేయాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ మా వీడియో చూసి లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నైట్ అయితే నానపెట్టుకున్నాం కదండి మినప్పప్పు అలాగే రాగులు. ఇంకా నైట్ అంతా అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీకి అయితే వేసుకోవాలండి. ఇక్కడైతే వాటర్ అయితే వంపుతున్నానండి మిక్సీకి వేసుకుందాం అనేసి. ఇప్పుడైతే ఇంకా మిక్సీ జార్లకి ఫస్ట్ రాగులు అయితే వేసుకుంటున్నానండి. ఇలా అన్ని మిక్సీ జార్లో వేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకుందామండి. స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టుకున్నాను కదండి ఈ పేస్ట్ను. ఇక్కడ ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. ఇది కూడా పిండిగా చెయ్యను చూడు, ఫుల్ ఇలా ఉండాలి పిండి మెత్తగా. వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే మినపప్పు కూడా వేసుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇవైతే కొద్దిగా ఉబ్బింటాయి కదా, అందుకనేసి కొద్ది కొద్దిగా రెండుసార్లు అయితే గ్రైండ్ చేసుకుంటా. కొద్దిగా వాటర్. ఇక్కడ చూడండి, ఉద్దిబ్యాల పిండి కూడా బాగా మెత్తగా అయింది. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇప్పుడు అదే రాగి పిండి ఏ దాంట్లోకి వేసుకున్నామో బౌల్లోకి అందులోకి వేస్తున్నానండి మినప్పప్పు కూడా, మినప్పప్పు పిండి. ఇంకా మిగతా వాటికి కూడా వేసుకుంటున్నాను రెండు ట్రిప్కి అయితే. ఇంకా రెండో వాయి కూడా వేసుకొని ఇందులోకి వేసుకున్నానండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నాకు బాగా గట్టిగా ఉంది, కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటా బాగా కలిపినాక. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి కంటెస్టెంట్. బాగా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలిపితే అంత స్మూత్గా వస్తాయి ఆవిరి కుడుము. ఇలా అంతా కలుపుకున్నాక ఇది ఒక గంట సేపు అయితే రెస్ట్ ఇవ్వాలండి. మూత పెట్టేస్తున్నాను. ఇంకా ఒక గంట సేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే నేను ఇక్కడ ఫస్ట్ గ్లాస్లో అయితే చేస్తున్నానండి. బాగా గ్లాసులకి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా అన్నీ ఒకే రకం ఉంటే తీసుకోవచ్చు, లేదంటే ఇంకా ఏ ఉంటే ఆ గ్లాస్లో అయితే పెట్టుకోవచ్చండి. ఇక్కడైతే వాటర్ కూడా పెట్టేసుకున్నాను. వాటర్ కూడా మరిగిందండి, స్లిమ్లో పెట్టేసాను.
ఇప్పుడు స్టాండ్ పెట్టుకున్నాక ఒక ప్లేట్ అయితే మనము ఏది పడుతుందో అది అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ గ్లాస్లోకి నూనె అయితే అంటించుకున్నాం కదా, ఈ గ్లాస్లోకి పిండి అయితే వేసుకోవాలి. నిండా అయితే వేసుకోకూడదండి పిండి. ఇప్పుడైతే ఇలా పెట్టేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఇలా పెట్టేస్తున్నానండి అన్నీ ఒక్కొక్కటి. ఇంకా
ఎప్పుడు ఒకేలా కాకుండా అట్లా ఇలా గ్లాస్లో కూడా చేసుకోవచ్చు.
ఇది ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలండి. అప్పుడే మనం ఒక 15 నిమిషాల తర్వాత అయితే చాక్తో చెక్ చేసుకుంటే మనకు ఉడికిందో లేదా అని తెలిసిపోతుంది. ఉడకలేదంటే ఒక 5 నిమిషాలు మళ్ళీ పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను 5 గ్లాసులు పెట్టుకున్నాను. ఇంకా కరెక్ట్ 5 గ్లాసులు అయితే పట్టినాయండి ప్లేట్కి. ఇప్పుడైతే ఇలా పెట్టుకున్నాక మనం సరైన మూత అయితే పెట్టుకోవాలండి. మొత్తం క్లోజ్ అవ్వాలి. చూడండి ఇలా ఇక్కడైతే మూత పెట్టేసుకొని స్లిమ్లో అయితే పెట్టేసుకోవాలి అండి. ఒక 15 నిమిషాల తర్వాత అయితే చెక్ చేస్తాను. ఇక్కడైతే ఒక 15 నిమిషాల తర్వాత అయితే చెక్ చేసుకుందామండి. చూడండి ఎంత బాగా ఉడికినాయో. ఈ ప్లేట్ అయితే సరిపోలేదనేసి మళ్ళీ తీసి ఆ గిన్నె అయితే పెట్టుకున్నాను. చూడండి నైఫ్తో చూద్దాము. చూడు ఉడికిందిగా. కొద్దిగా బంద్ చేసి అలాగే వదిలేస్తే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడైతే గ్లాస్లో పెట్టడం అయితే అయిపోయింది కదండి, అవి ఉడికినాయి కదా. ఇప్పుడు ఈ కేక్ బౌల్లో కూడా పెట్టేస్తున్నానండి ఆవిరి కుడుము.
కేక్ బౌల్లో కూడా ఎలా వస్తుందో చూపిస్తుంది ఇప్పుడు.
ఏదైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. మనకు ఏవి అందుబాటులో ఉంటే అవి పెట్టుకోవచ్చండి.
ఇడ్లీ ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చా?
ఇడ్లీ ప్లేట్లో కానీ స్టీల్ గిన్నెలో కానీ చాలండి. మళ్ళీ పొంగుతుంది కదా. ఇలా ట్యాప్ చేసేసి అంతా ఒకసారి ఈక్వల్గా ఉంటుంది.
చూడండి, ఇప్పుడు వాటర్ అయితే మరుగుతుంది కదా, ఇంకా స్లిమ్లో పెట్టేసుకొని ఈ బౌల్ అయితే పెట్టేస్తున్నానండి. దానిపైన కొద్దిగా గ్లాసు. ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. ఇది కూడా ఒక 15 నిమిషాలు. ఇప్పుడైతే ఇది కూడా చెక్ చేసుకుందామండి. ఒక 15 నిమిషాలు అయితే అయింది. చూడండి, చాకుకి అయితే అంటుకోవడం లేదు, ఈజీగా వస్తుంది, ఉడికింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడైతే కొద్దిగా చల్లారిన తర్వాత సైడ్లకి ఇలా చాకుతో అనుకోవాలండి, మనకు ఈజీగా వస్తుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో. చాకుతో ఇలా సైడ్లకి అనుకొని తీసేసుకోవడమే. ఇలా ఒకసారి ట్యాప్ చేసేస్తే మనకు బాగా వస్తుంది. ఇలా గ్లాస్లో చేసేస్తే కూడా మనకు పిల్లలకు చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే ఇది చూడండి, సేమ్ ఐస్ క్రీమ్ లాగే ఉంది. మనం కప్పులో పుల్ల పెట్టి ఐస్ క్రీమ్ చేసిస్తాం కదా, ఆ విధంగా ఉంటుంది కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారండి, ఒకటే విధంగా కాకుండా. చూడండి ఎంత బాగా ఊడొస్తున్నాయో ఈజీగా మనకు. ఇప్పుడు దీంట్లో నుంచి ఒకటి ఇప్పుడు చూడండి, ఇలా మనం పీసెస్ అయితే కట్ చేసుకుందాము. ఇట్లయితే కట్ చేస్తున్నానండి నేను. 4 పీసెస్ అయితే అయినాయి కదా. దీని మీద చట్నీ వేసుకొని లేదా కారం పొడి వేసుకొని కానీ తినచ్చండి. మనకి ఇంట్లో ఏది ఉంటే అది. ఇది కూడా కొద్దిగా చల్లారిన తర్వాత అయితే సైడ్కి ఇలా చాకుతో ఇలా అనుకొని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. కాలుతుంది చూడండి, మనకు ఎంత సాఫ్ట్గా ఉడికిందో చూడండి. ఇట్లా అంటూనే ఎంత సాఫ్ట్గా ఉందో. ఇంకైతే ఇది రెడీ అయిపోయింది కదా, ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు
2 మోడల్స్, గ్లాస్లో ఒకటి, నార్మల్ ఒకటి.
నెయ్యి అయితే వేస్తున్నానండి. ఈ వేడికి కొంచెం కరిగిపోతుంది మనకు. ఈ తర్వాత
And yet, very classy. Hmm. I think I know just the place. And?
అయితే కారం పొడి అయితే వేస్తున్నానండి.
There were cameras on us 24/7. What are you talking about?
నెయ్యి ఇలా అయితే వేసుకోవాలి.
You sure about this place, Dancing Rasta?
కారం chutney కూడా చేశానండి ఈరోజు అయితే.
Trust me, Coach Man. It has state-of-the-art facilities.
చూడండి, 4 పీసెస్ అయితే కట్ చేస్తున్నాను ఇక్కడ.
Let me guess. The perfect preseason training camp?
ఇప్పుడైతే ఫస్ట్ టేస్ట్ అయితే
Why don't we play?
చేస్తున్నానండి చట్నీ. ఇప్పుడైతే టేస్ట్ అయితే ఎలా ఉందో తిని చెప్పేస్తానండి. చాలా బాగుంది టేస్ట్, చాలా బాగా ఉడికిందండి. 15 నిమిషాలకే. కారం పొడి నెయ్యి వేసుకొని అలాగే చట్నీ అద్దుకొని తింటుంటే సూపర్ ఉందండి టేస్ట్ మాత్రం. చూడండి ఎంత బాగా ఉడికిందో మనకు. ఇది కూడా టేస్ట్ చూపిస్తాను తినేసి.
టేస్ట్ చూపిస్తాను కాదు, తిని చెప్తాను ఎలా ఉందో అని అలా.
ఎంత బాగా ఉడికిందో చూడండి, లోపల సూపర్ ఉంది. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.